నిన్నటి రోజున తిరుమల దేవస్థానం పవిత్రమైన లడ్డు గురించి అపవిత్రమైన వైసీపీ నాయకులందరూ ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కావలి నియోజకవర్గం సంబంధించిన వైసీపీ నాయకులు, అంటే ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో బాగుపరిచిన నాయకులు మొత్తం వరుసగా కూర్చొని మాట్లాడటం జరిగింది. దాంట్లో ఒక ఆయన బిట్రగుంట బిట్రగుంట నాయకుడు, బోగోలు మండల పార్టీ అధ్యక్షుడు, నిన్న ఒక మాట మాట్లాడాడు మా ఎమ్మెల్యే గారి గురించి. The best M L A, the best M L A అని ఒకటికి మూడు సార్లు. అవునా, the best MLA కాబట్టి కావలికి ఇన్ని వర్కులు తెచ్చాడు. మీలాగా బెస్ట్ ఎమ్మెల్యే అంటే అర్థమైంది, ఎకరాకు పది లక్షలు తీసుకుంటే మీ ప్రతాప్ రెడ్డి లాగా బెస్ట్ ఎమ్మెల్యే. తుమ్మలపేట రోడ్డుకి కమిషన్ అడిగితే బెస్ట్ ఎమ్మెల్యే. ముద్రపాటు నుంచి కావలికి హైవేకి హైవేకి కమిషన్ అడిగితే బెస్ట్ ఎమ్మెల్యే. నీకు సిగ్గుండాలా, నువ్వు ఒక సీనియర్ నాయకుడివి. నీ బిట్రగుంట, నీ మండలం వెంకటేశ్వర స్వామి గుడి ఎంత డెవలప్ చేశాడు ఎమ్మెల్యే గారు. సిగ్గుండి మాట్లాడుతున్నావు నువ్వు. బెస్ట్ ఎమ్మెల్యేని ఏ కారణంగా మాట్లాడుతున్నావు? బెస్ట్ ఎమ్మెల్యే రూపాయి తీసుకోకుండా, రూపాయి అవినీతి చేయకుండా ఈరోజు రాజకీయం చేస్తున్నాడు కావలి నియోజకవర్గంలో. కొన్ని కొన్ని లక్షలు డబ్బులు తీసుకొచ్చి తుమ్మలపెంట రోజు నీ రోడ్డు నువ్వు నీకు చేతకాని పని, నీ నీ ప్రతాప్ రెడ్డికి చేతకాని పని చేశాడు. ముద్రపాడు నుంచి హైవే చేశాడు. నీ వెంకటేశ్వర స్వామి గుడి డెవలప్ చేస్తున్నాడు. వార్డుల్లో సిమెంట్ రోడ్లు, ఇన్ని వర్కులు చేస్తున్నాడు. ముసునూరులో ముసునూరులో నీ ప్రతాప్ రెడ్డి ఇంటి ముందు రోడ్డు వేసుకోలేకపోయాడు. ఆయన ఒక ఉత్తమ ఎమ్మెల్యే. మీకు ఆ రోడ్డు కూడా మా ఎమ్మెల్యే వచ్చి మీకు రోడ్డు వేసి వేయాల్సి వచ్చింది. మందాటి చెరువు డెవలప్ పెట్టడం చూసావా? కళ్ళు మూసుకోమనే నీకు, ఒకసారి చూడు, చూసి మాట్లాడు. డెవలప్ అంటే ఏందో కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అయినాక కావలి డెవలప్ అయిందా? డెవలప్ అంటే దండకం చేయటం కాదు. కరోనాలో ఆర్యవైశ్య సంఘం వాళ్ళ దగ్గర, శెట్టి గారి దగ్గర అంగడి కింద వసూలు చేసిన ఘనత మీది. దాన్ని డెవలప్ అనరు ఎవరు. డెవలప్ అంటే అభివృద్ధి చేయటంలో అంటారు. కృష్ణారెడ్డి ఈ రోజుకి అవినీతి అవినీతి రూపాయి చేయకుండా కావలిని డెవలప్ చేస్తున్నాడు. ఆయన బెస్ట్ ఎమ్మెల్యే అవుతాడు. దయచేసి నువ్వు ఇంకొకసారి ఎమ్మెల్యే గారి గురించి అసభ్యకరంగా మాట్లాడితే నీకు ఇంకొకలాగా ఉంటుందని మేము విన్నవించుకుంటున్నాం. నువ్వు తెలుగుదేశం కూటమి నాయకులు కాదు, కూటమి నాయకులు ఇది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఏదో అన్ని మూడు పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు ఒక విధంగా ప్రయ పయనిస్తుంటాయి. కూటమి పార్టీలు బీజేపీ, జనసేనని దూరం చేసి తెలుగుదేశం వాళ్ళు మాకు భయపడుతున్నారు అన్నట్టుగా నువ్వు మాట్లాడు. నీకు ఎవడరా భయపడేది?
ఎవడు నీకు భయపడేది? ఎమ్మెల్యే పుణ్యాన్ని మీరు అందరూ కావలిలో ఇంకా తిరుగుతున్నారు. మీ ప్రతాప్ రెడ్డి లాగా కృష్ణారెడ్డి కానీ రాజకీయం చేస్తే ఒక్క వైసీపీ నాయకుడు కూడా కావలిలో తిరగడు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అనే స్థాయి నీకు వచ్చిందా? నువ్వు ఒక బఫున్వి నువ్వు. ప్రతాప్ రెడ్డి ఆడిచ్చే బఫును నువ్వు. నువ్వు కృష్ణారెడ్డిని గురించి మాట్లాడతావా? దయచేసి ఇంకొకసారి కానీ నువ్వు మా ఎమ్మెల్యే గురించి కానీ అసభ్యకరంగా మాటలు మాట్లాడితే నీకు మరోలా ఉంటుందని విన్నవించుకుంటూ, మరో విషయం, మీరు నిన్న ఉద్దండ్లంతా గురించి తిరుపతి లడ్డు గురించి సిట్టు వివరించిందని ఒకసారి దాని గురించి నువ్వు చెబుతున్నావు. అసలు సిట్టు ఏమిచ్చిందో తెలుసు నీకు? ఆవు కొవ్వు కలవలేదని ఇచ్చింది. కానీ ఇంకోటి చెప్పింది, అసలు అది నెయ్యే కదని ఇచ్చింది. కానీ నువ్వేందో దాన్ని తారుమారు చేసి సిట్టు అది ఇచ్చింది ఇది ఇచ్చిందని నువ్వు తారుమారు చేస్తున్నావు జనాల్ని. అసలు నెయ్యి కాదని చెప్పింది సిట్టు, అది అవినీతి కదా? దేవుణ్ణి మోసం చేసింది నువ్వు, కూటమి ప్రభుత్వం కాదు. మీరు దొంగలయ్యి మళ్ళీ మీరు కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని డ్రామాలు వేస్తా, మళ్ళీ ప్రెస్సులు మాట్లాడటం, కూటమి నాయకులు తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు భయపడుతున్నారు, ఇవన్నీ మాట్లాడటం రెచ్చగొట్టే ధోరణి ఇది. ఇవన్నీ మానుకోవాలా. మీరు వైసీపీ నాయకులు వివరాలు తెలియకుండా ఎట్టంటే అటు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎవరో రాసిన స్క్రిప్ట్ మీరు చదివినట్టుంది కానీ మీరు జనరల్గా మాట్లాడినట్టు లేదు. ఏదైనా సబ్జెక్ట్ తెలుసుకొని విమర్శలు చేయడం మంచిది. చేతకానితనం వల్ల జనాలను రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడొద్దని వైసీపీ నాయకులకి విన్నవించుకుంటున్నాం.